హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు సంతలో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు సంతలో 3 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మీకు చూపిస్తాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ 3 మంత్స్ పిల్లలు అని అడుగుతున్నారు కాబట్టి 2 వారాల నుంచి వీడియో తీయడానికి కుదరలేదు. ఈ వారం ఖచ్చితంగా మనకి 3 మంత్స్ పిల్లలు ఉండే కట్టలు అయితే రేట్లు ఏం చెప్తున్నారు, కొన్న వాళ్ళు ఎంత కొన్నారనేది నేను చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటల స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి ఇది ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బ్రదర్. మనకి హైవే దగ్గర వరగల్ రూట్లో అయితే మనకి ఒక 5-6 కిలోమీటర్లు గూడూరు టౌన్లో నుంచి అయితే రావాలి. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో 3 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి మనకి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి ఈ 3 మంత్స్ పిల్లలు. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్నతో మాట్లాడతాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద మనకి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. మనకి 2 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది కాదు, ఆ మధ్యలో ఆ చిన్న పిల్ల, ఇక్కడ కనిపించే పిల్ల 2 మంత్స్ పిల్లలు వస్తాయి, మిగతాయి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 9-10 కిలోలు బ్రదర్, 9-10 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నతో అయితే మాట్లాడతాను. అన్న, ఎన్ని పిల్లలు ఉన్నాయా?
14 పిల్లలు ఉన్నాయి.
14 పిల్లలు. ఏం చెప్తున్నారు జత?
జత వచ్చి 14.5, 13, 14,
ఒక రేటు, మీరు ఒక రేటు 14,000, 13.5, 13,500 చెప్తున్నారు.
13.5
వస్తే బేరం చేసుకోవచ్చు.
వస్తే బేరం.
ఎన్ని నెలల పిల్లలు అన్న నీకు తెలిసి?
ఇప్పుడు 3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు ఉంటాయి. ఎన్ని పిల్లలు టోటల్
తోటలు వచ్చి అమ్మేయినాం ఇప్పుడు.
అమ్మేశారా?
ఇప్పుడు 1, 2, 3, 4, 5, 6.
ఇది మొత్తం కట్ట మీద 13,500గా చెప్పారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 12,500కైతే అమ్మామని చెప్తున్నారు అన్నవాళ్ళు. టోటల్ వచ్చేసి మనకి 14 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 12,500కైతే కొనుగోలు అయితే జరిగాయి. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను బ్రదర్. అక్కడైతే ఇంకొక బ్యాచ్ 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, అవి కూడా మీకు రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఓకే బ్రదర్, అక్కడ వచ్చి ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, అవి రేట్ ఎలా చెప్తున్నారో బాబాయ్ని అడిగితే చూపిస్తాను.
రండి రండి, నేను చెప్తారండి.
బాబాయ్,
ఇప్పుడు ఇప్పుడు 10,000 పైన అడగటం లేడా?
పిల్లలు.
మీరు పెట్టేది సెల్లులకి అన్నిటికీ వాళ్ళేమో మాకు 10,000 తగ్గించిపోయా, మళ్ళీ 11,000 అంటున్నారు.
అవునులే అవునులే అవును అవునులే అవునులే
ఏడేమో మాకు 10,000 పైన అడగ 9,000 కాడి నుంచి బేరం అడుగుతున్నారు.
అవును అవునులే బాబాయ్. అవునవును, మీరు చెప్పేదే కదా మేము కూడా చెప్పేదే.
మీరు దాంట్లో ఎక్కించేసాయంటే వాళ్ళు నన్ను అడిగారు 2-3 సార్లు, ఏది పెద్ద అయినా నువ్వు మాట్లాడావంటే ఏం చేయమంటావు అయ్యా, అమ్మపాయినే మేమైనా ఏం చేసాము, ఆడ 10,000 పైన కొనటం లేదు అని చెప్పా.
అవునవునులే అవునులే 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 అవునులే. ఏడు అమ్మడం లేదులే, ఏడు ఎట్లా అమ్మలేదు.
అమ్మడంలే అంతవరకు పంపించేసాను.
అవునులే. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి 3 months 2 Nellore వస్తా బాబాయ్.
మీరు నెల్లూరు రండి,
ఇవి వచ్చేసి మనకి 2 నెలలు 3 నెలలు రెండు అయితే కలిపి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ నాకు తెలిసి 9-10 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బాబాయ్ నాడుగు అయితే చూపిస్తాను. ఈ మొత్తం అయితే మనకి 2 months 3 months రెండు కలిపి అయితే ఉన్నాయి. లైవ్ వెయిట్ కూడా 10-9 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్.
పోయి మీరు నన్ను రమ్మను, నువ్వు వస్తే తీసుకోరా, నేను ఎతనాలా? సరే ఈ 16
బాబాయ్ ఎన్ని పిల్లలు బాబాయ్? 16 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
ఈ 9,000 కడుతున్నారు, నాకు 10,000 పడ్డాయి అన్నీ.
సరేలే, రేట్ ఏం చెప్తున్నావు అంటున్నా?
ఏటా చెప్పిన 10,000 కూడా కొనేవాళ్ళు లేడు, అదే వచ్చిందాడా.
అవునవునులే. Okay okay. ఇవైతే మనకి బాబాయ్ 9,000 10,000 కూడా ఎవరు అడిగే వాళ్ళు అయితే లేరని చెప్తున్నారు. జత వచ్చేసి ఎంత చెప్తున్నారు అని అడిగితే 9,000 10,000 లోపలే అయితే రేట్ అయితే అడుగుతున్నారు అని చెప్తున్నాడు. ఇవి జత ఫైనల్గా అయితే 12,000కి అయితే చెప్పున్నారు. రేట్లు అయితే 10,000 లోపల అడుగుతున్నారని చెప్తున్నారు.
కలిగిరి పల్లెల్లో
ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను మీకు.
ఫోన్లో పడిపోయింది.
ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 months పిల్లలు. ఇవైతే ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్తాను. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 10-11 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళని అయితే చూపిస్తాను. నా ఎన్ని పిల్లలు అన్న మొత్తం?
12 పిల్లలు ఉన్నాయి.
12 పిల్లలా? జత ఏం చెప్తున్నా?
12.5 చెప్తున్నాను.
12,500 చెప్తున్నావు. ఓకే. ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు? 12 పిల్లలు. మొత్తం టోటల్ వచ్చేసి 12 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ 12,500గా చెప్తున్నారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదనా, ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం చెప్తుంటారు. ఇవి వచ్చేసి మనకి 3 months పిల్లలు బ్రదర్. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి 3 months పిల్లలు అయితే మన అన్న వాళ్ళు కొన్నారు. ఎంత కొన్నారు అనేది అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఇవి వచ్చేసి అన్న వాళ్ళు కొన్నారు, అవి ఎంత కొన్నారు ఏంటనేది అక్కడ క్యాష్ అయితే కడుతున్నారు. ఇవి కొన్న రేట్ ఎంత అనేది మీరు అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. అన్న కొన్నారా? ఇవి కొన్నారా?
వాళ్ళు కొనున్నారు.
ఎంత కొన్నారన్న వాళ్ళకు డబ్బులు?
12,000.
12,000 జత. ఓకే, ఇవి వచ్చేసి మనకి జత 12,000 మీద అయితే అన్న వాళ్ళు కొన్నారంట. అక్కడ క్యాష్ కడుతున్నారు. వాళ్ళతోనే మాట్లాడించేవాళ్ళే. బాబాయ్ కొన్నారా? కొన్నారు బాబాయ్. ఎంత పడ్డాయి బాబాయ్ మన జత? జత ఎంత పడింది?
13.
జత 13,000 పడిందా? ఓకే, మేపుకోవడానికే కదా. ఏ ఊరు బాబాయ్?
కోట.
కోట. వచ్చేసి మనకి అన్న వేరే రేట్ చెప్పారు, వీళ్ళేమో 13,000 కొన్నామన్నారు. ఎవరు రేట్ కరెక్ట్గా తెలియదు.
ఇవైతే మనకి జత 13,000 కొన్నామని వాళ్ళు అంటున్నారు. అమ్మిన ఆయనేమో 12,000 అని అయితే చెప్పారు. ఏవో ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తుంటారన్న. ఓకే, మీకు 3 మంత్స్ పిల్లలు వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను. ఇక్కడ రేట్లు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అయితే చెప్తారు మనకి. ఏమో గమ్ముగా కూర్చొని ఉండవా? అయిపోయినాయా? ఇవి వచ్చేసి మనకి ఇక్కడ కనిపించే బ్యాచ్ అయితే మనకి 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ లాస్ట్లో కనిపించే రెండు పిల్లలు 2 మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ వెనకాల కనిపించే పిల్లలు కూడా మనకి 2 మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ వెనకాల ఈ తాడు మొత్తం మనకి 2 మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ మధ్యలో ఒక 2 3 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. మిగతా 2 అంటే 2 2.5 నెలలు అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా అంతే బ్రదర్. ఇవి 2 2.5 నెలలు ఉంటాయి. మిగతా అనేది 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం రెండు కట్టలు అయితే ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే చిన్నపిల్ల 10 కిలోలు లోపల వచ్చే పిల్లలు ఉంది, 10 కిలోల పైన వచ్చే పిల్లలు ఉంది. యావరేజ్ కలుపుకుంటే 11-12 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బాబాయ్ని అడిగితే చూపిస్తాను. ఏం బాబాయ్ ప్రతిసారి ఏ తెస్తావు నువ్వు?
అయ్యే
ఎన్ని పిల్లలు? అవి కూడా మనయేనా?
అన్నీ 40 పిల్లలు.
ఆ పిల్ల ఈ పిల్ల మొత్తం 40 పిల్లలు.
40 పిల్లలు.
ఏం చేస్తున్నావు బాబాయ్ కట్ట మీద?
కట్ట మీద 13.5 చెప్తా ఉండ.
13,500 చెప్తున్నావు. వస్తే బేరం చేసుకోవచ్చు.
అంతే.
ఎన్ని నెలలు పిల్లలు బాబాయ్ నీకు తెలిసి?
ఇయ్యా 5 నెలలు, 7 నెలలు, 7 నెలలు.
<laughs> సరే సరేలే. ఇవి వచ్చి సరేలే బాబాయ్.
అయ్యే.
ఇవి వచ్చేసి మొత్తం 40 పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,500 చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, వచ్చినాక బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నారు బ్రదర్. ఈ 3 మంత్స్ పిల్లలు అనేది మనకి ఎక్కువ వచ్చున్నాయి మార్కెట్లోకి అయితే. కొనుగోలు పెద్దగా ఏం జరగలేదు, పిల్లలు చాలా వరకు ఆగున్నాయి. ఈ 3 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మీకు చూపిస్తాను. కొనుగోలు పెద్దగా ఏం జరగలేదు, ఎక్కువ 3 మంత్స్ పిల్లలు అయితే ఆగున్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చేసి మనకి ఒక 2-3 పిల్లలు అయితే 2-2.5 నెలల పిల్లలు ఉన్నాయి. మిగతా అనేది 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఏమన్నా ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అన్న వాళ్ళతో అయితే మాట్లాడాలి. ఈ లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి. యావరేజ్ అయితే 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏమన్నా ఎలా రేట్ చెప్తామని? ఎన్ని పిల్లలు ఉన్నాయా?
10 పిల్లలు.
10 పిల్లలా? ఏం చెప్తున్నావు?
13.5 చెప్తున్నా
13,500 చెప్తున్నావు. 3 నెలల పిల్లలు అయ్యాయి కదా?
అన్నా.
3 నెలల పిల్లలే కదా? 3 నెలలు.
పిల్లలు ఇబ్బంది.
ఎన్ని పిల్లలు?
10.
10 పిల్లలు. 10 పిల్లలు జత ప్రైజ్ 13,500గా చెప్పారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, ఇంకా మనకి మేకల వీడియో, గొర్రెల వీడియో తీయాలా కాబట్టి ఈ వారం అయితే మనకి 3 మంత్స్ పిల్లలు పెద్దగా అయితే చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. నెక్స్ట్ వారంలో చూద్దాం బ్రదర్, కొనుగోలు ఏమైనా జరుగున్నాయో చూపిస్తాను. ఒకవేళ కొనుగోలు జరుగుండే రేట్లు అయితే ఎలా కొన్నారని చూపిస్తాను, లేదంటే నెక్స్ట్ వీక్లో అయితే చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే మేకల వీడియో, గొర్రెల వీడియో తీయాలి, టైం లేదు కాబట్టి ఈ వీడియో ఇంతటితో ఆపడానికి కొనుగోలు జరిగిన పిల్లలు ఏదైనా ఉంటే చూపిస్తాను మీకు, లేకపోతే వీడియో అనేది ఇంతటితో ఆపుతాను. నెక్స్ట్ వీక్లో అనేది చూపిస్తాను బ్రదర్.
ఇక్కడైతే మనకి 3 మంత్స్ లోపలే ఉంటాయి. 3 మంత్స్ ఒక 2 కనిపిస్తున్నాయి, మిగతా అన్ని మనకి 2, 2.5 నెలల పిల్లలు ఉన్నాయి. మిగతాయి ఒక 3 పిల్లలు కనిపిస్తున్నాయి 3 మంత్స్ పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 10 కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 10 కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కొన్నారు అన్న వాళ్ళు అక్కడ డబ్బులు అనేది కడుతున్నారు. ఎంత కొన్నారు అనేది నేను మాట్లాడిస్తాను. కొన్న పిల్లలు ఏదైనా ఉంటే మీకు చూపిస్తాను బ్రదర్. కొన్నారన్నా? కొన్నారా?
కొండల కొండల
అమ్మేటియా?
కావాలైందా?
కొన్నారేమో, అక్కడ డబ్బులు కడుతుంటే కొన్నారేమో అని.
డబ్బులు.
ఇవైతే మనకి కొనుగోలు అయితే జరగలేదండి బ్రదర్. ఇవైతే కొనుగోలు అయితే జరగలేదు. ఇవి అమ్మడానికి అయితే ఉన్నాయి. ఇవి రేట్ అలా చూపిస్తా. అన్న ఏం చెప్తున్నావు అన్నయ్య? ఏం చెప్తున్నావు రేటు?
12,000 చెప్తున్నా. 12,000.
12,000 చెప్తున్నావు. ఓకే. ఎన్ని పిల్లలు అన్నా? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
9 పిల్లలు.
9. ఓకే ఓకే. ఈ మొత్తం 9 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 12,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఉన్నాయి 3 మంత్స్ పిల్లలు అనేది ఈ వారం చాలా వరకు ఆగిపోయాయి బ్రదర్. ఈ వారం 3 మంత్స్ పిల్లలు బాగా మార్కెట్కి వచ్చాయి. కానీ 3 మంత్స్ పిల్లలు అనేది చాలా వరకు కొనుగోలు పెద్దగా ఏం జరగలేదు. చాలా వరకు మీకు పిల్లలు అయితే చూపిస్తారు. ఎందుకంటే ఇక్కడ కొనుగోలు జరగరా, మనం పోయి రేట్లు అడిగినా చెప్పడానికి ఇష్టపడరు. కాబట్టి మనకి నెక్స్ట్ వీక్లో మనకి కొనుగోలు జరిగిన పిల్లలు ఏమైనా బ్యాచ్లు ఉంటే అవి చూపిస్తాను. ఈ వారం అయితే మనకి 3 మంత్స్ పిల్లలు అనేది మీకు చూపిస్తాను. చాలా వరకు ఆగిపోయి మార్కెట్లోకి వచ్చినాయి, చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడైతే మనకి కొన్నారో రిటర్న్ వేసుకెళ్తున్నారో తెలీదు, బండికైతే లోడ్ చేస్తున్నారు. వాళ్ళని అడిగి చూపిస్తాను ఎన్ని కొన్నారు ఎంత ఏంటనేది. నేను అన్న వాళ్ళు కొన్నట్టున్నారు, ఎంత కొన్నారు ఏందనేది నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. అన్న మీరు కొన్నారా? మొత్తం టోటల్ అయితే మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
102.
102 పిల్లలు. అన్న 3 మంత్స్ పిల్లలు, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయా?
3 మంత్స్.
3 మంత్స్ పిల్లలు. అన్న జత ప్రైజ్ ఎంత పడింది అన్న మనకి?
జత ప్రైజు 13 పడ్డాయి.
జత 13,000 పడ్డాయి. 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి కదా.
ఉన్నాయి.
ఒక్కసారి పిల్లలు చూపిద్దాం, ఎందుకంటే బండిలో ఉన్నాయి కదా, అర్థం కాదు కదా. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇదో ఇట్లా కొమ్ము వచ్చిన పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. రెండు కలిపి అయితే ఉన్నాయి. అక్కడ లోపల కూడా కొమ్ము వచ్చిన పిల్లలు అనేది ఉన్నాయి మనకు కనిపిస్తున్నాయి. అలా కొమ్ము వచ్చిన పిల్లలు మనకి 4 మంత్స్ పిల్లలు. ఇలా ఉండే పిల్లలు మనకి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఆ పైన కూడా మనకి ఎక్కువ 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. మొత్తం 102 పిల్లలు అయితే అన్న వాళ్ళు కొన్నారంట. జత ప్రైజ్ వచ్చేసి 13,000కైతే కొన్నామన్నారు. కొద్దిగా రేట్ అయితే ఎక్కువగానే అనిపిస్తుంది. Live weight average live weight అయితే నాకు తెలిసి 12-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద 12-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అయితే 13,000 కొన్నామన్నారు. కొద్దిగా రేట్ అయితే నాకు తెలిసినంత వరకు కొద్దిగా ఎక్కువే అనిపిస్తుంది. ఓకే బ్రదర్, వేరే వేరే బ్యాచ్ అయితే చూద్దాం. కొన్న బ్యాచ్లు అయితే చూపిస్తాను మీకు.
ఓకే బ్రదర్, కొనుగోలు అనేది పెద్దగా అయితే ఏం జరగలేదు. చాలా వరకు పిల్లలు అయితే ఆగిపోయి ఉన్నాయి. రేట్లు అడిగినా ఈ టైంలో మనకి వాళ్ళు చెప్పరు కాబట్టి అలా వచ్చున్నాయి మార్కెట్కి. కొనుగోలు అయితే పెద్దగా ఏం జరగలేదు నాకు తెలిసినంత వరకు. ఈ వారం చాలా వరకు 3 మంత్స్ పిల్లలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఓకే బ్రదర్, నెక్స్ట్ వీక్లో అయితే రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, నెక్స్ట్ వీక్లో నీ వీడియో అనేది నీట్గా చూపిస్తాను. మనకి ఇంకా గొర్రెల వీడియో, పొట్టేళ్ళు, సారీ, మేకల వీడియో తీసుకోవాలి, టైం లేదు. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.